శ్రీకాకుళం నగర కార్పొరేషన్ పరిధిలో గల స్థానిక కరెంట్ ఆఫీస్ దగ్గర విద్యుత్ ఛార్జీలు భారీ పెంపును, హద్దులేని కరెంటు కోతలను నిరసిస్తూ టీడీపీ నేతలు ధర్నాకు దిగారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే గుండా లక్ష్మీదేవి పాల్గొన్నారు. లక్ష్మీదేవి మాట్లాడుతూ రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలు బాదుడే బాదుడు అని కమిషన్ల కోసం కృత్రిమ కొరత సృష్టిస్తూ బహిరంగ మార్కెట్లో అధిక ధరలకు వేల కోట్లకు పైగా ఖర్చు చేస్తున్నారని ఆరోపించారు. వైసీపీ ప్రభుత్వం ఈ నాలుగేళ్లలో ఒక్క యూనిట్ అదనపు విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం పెంచింది లేదన్నారు. కరెంటు కోతలు బాగా పెరిగాయని, పరిశ్రమలకు పవర్ హాలిడేస్ ప్రకటించారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాదరపు వెంకటేష్ మరియు డివిజన్ ఇన్ఛార్జ్లు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
విద్యుత్ ఛార్జీలు, విద్యుత్ ఛార్జీలు, విద్యుత్ ఛార్జీలు.
నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. పాలన ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన. వేళ పాలన కరెంటు కోతలు, వేళ పాలన కరెంటు కోతలు, వేళ పాలన కరెంటు కోతలు. తగ్గాలంటే ధరలు తగ్గాలంటే ధరలు తగ్గాలంటే.